నమస్తే, నేను Priya. Welcome to Siti News.
వర్ధిల్లాలి సిపిఎంఎల్ డెమోక్రసీ. పోరాడే వాడిదే, పోరాడే వాడిదే. ప్రతిఘటన పోరాటాలు, ప్రతిఘటన పోరాటాలు. వర్ధిల్లాలి సిపిఎంఎల్ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఎంఎల్ డెమోక్రసీ.
సభను జయప్రదం చేయాలి. సివిల్ డెమోక్రసీ విలీన సభను జయప్రదం చేయండి. ఈ రోజు జరిగే విలీన సభలను.
నూరా.
భారత విప్లవోద్యమంలో విప్లవకారులు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి అనన్యమైనటువంటి త్యాగాలు చేసి లక్షలాది ఎకరాల భూమిని పేద ప్రజలకు పంచినటువంటి చరిత్ర ఉన్నది. అనేక విజయాలు సాధించినటువంటి చరిత్ర ఉన్నది. అదే సందర్భంగా భారత విప్లవోద్యమం కావచ్చు, భారత కమ్యూనిస్టు ఉద్యమం కావచ్చు, వంద సంవత్సరాల పై కావస్తున్నటువంటి ఈ సందర్భంలో ఎందుకు మనం ఈ దేశంలో అనుకున్న లక్ష్యాన్ని సాధించలేకపోతున్నాం అనేటువంటి ఒక ప్రశ్న విప్లవ శ్రేణుల్లో ప్రారంభమైంది. దానికి అనుగుణంగానే రెండు వేల పదమూడులో విడిపడినటువంటి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీకి చెందినటువంటి రెండు సంస్థలు తమ మధ్యన గల సిద్ధాంత రాజకీయ నిర్మాణ విషయాల్ని చర్చించి ఒకే న్యూ డెమోక్రసీగా ఈ దేశంలో అవతరించాలా, భారత ప్రజలు ఏదైతే విముక్తిని కోరుకుంటున్నారో అమర వీరులు అమరులు కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి, సత్యనారాయణ సింగ్, తరిమెల నాగిరెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావు, చారు మజుందార్ లాంటి ఒక అగ్రశ్రేణి నక్సల్బరి తరం ఏదైతే ఉన్నదో శ్రీకాకుళ గోదావరిలో పోరాటాలు నిర్మించినటువంటి, ప్రతిఘటన పోరాటాలు నిర్మించినటువంటి ఒక గొప్ప వారసత్వం కలిగినటువంటి తెలుగు నేల మీద విప్లవ సంస్థలు అదేవిధంగా భారతదేశంలో విడిగా ఉండడానికి వీల్లేదు, తప్పనిసరిగా విడిపోతే ఓడిపోతాం, కలిసి ఉంటే గెలుస్తాం అనేటువంటి ఒక నినాదాన్ని తీసుకొని, ఒక కేంద్ర కర్తవ్యాన్ని తీసుకొని ఈరోజు హైదరాబాద్లో ఈ రెండు పార్టీలు న్యూ డెమోక్రసీగా ఐక్యమవుతున్నాయి. ఇప్పుడు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ నాయకులు జేవి చలపతిరావు గారు మాట్లాడతారు.
సార్ చెప్పండి, వామపక్ష పార్టీలు ఐక్యంగా ఉంటేనే ఐక్య ఉద్యమాలు చేయగలుగుతారు. ఒకవైపు మీరు ప్రధాన శత్రువుగా భావించే బీజేపీకి ఎదురొడ్డి నిలబడాలి అంటే మీ పార్టీలన్నీ కూడా ఐక్యంగా ఉండాలి.
ముక్కలు ముక్కలుగా విడిపోవడం అనేటువంటిది రాజకీయంగా తప్పిదమే.
కలిసి ఉండడము అనే కలిసి ఇవాళ కలవడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం అనేది శుభ పరిణామం. అయితే శత్రువు బలంగా ఉన్నప్పుడు శత్రువుకు వ్యతిరేకంగా పోరాడడానికి అందరూ ఐక్యం కావడం అనేటువంటిది అవసరం. మీరు చేసినటువంటి ప్రశ్నకు ఆ జవాబు. అయితే ఈ యాభై ఐదు సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి విప్లవ జీవితం, అనేక మంది వేలాది విప్లవకారులు అమరులయ్యారు, అనేక మంది గొప్ప గొప్ప నాయకులు, కార్యకర్తలు అనేక త్యాగాలు మేము చేశాం. దేశంలో వందకు పైగా భూస్వామ్య వ్యతిరేక పోరాట కేంద్రాలు, రాజకీయ కేంద్రాలు కూడా రంగం మీదకి వచ్చి త్యాగాలు చేసి అనేక విజయాలకు పునాది అనేటువంటిది ఏర్పరిచింది. ఈ తెలుగు గడ్డ మీద కూడా చంద్రపుల్లారెడ్డి గారి నాయకత్వంలో, లేదా కొండపల్లి సీతారామయ్య గారి నాయకత్వంలో, లేకపోతే ఈనాడు ఉన్నటువంటి మావోయిస్టులతో సహా అందరి యొక్క కృషి కంట్రిబ్యూషన్ ఉన్నది. ఆ కంట్రిబ్యూషన్ లో భాగంగా ఆదివాసీ ప్రాంతాల్లో లక్షల ఎకరాలు, గోదావరి లోయ ఉద్యమంలో పది లక్షల ఎకరాల భూమి ప్రజలు సాధించుకున్నారు. తెలంగాణ సాయుధ పోరాటంలో ప్రజలు భూమి సాధించుకున్నారు. గోదావరి లోయ పోరాటంలో ప్రజలు భూమి సాధించుకున్నారు. నక్సల్బరి పోరాటంలో.